అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి ఇక్కడ christmas వేడుకలు ఎలా జరుపుకుంటారో మీకు చూపిస్తాను అనమాట. ఏంటంటే యాక్చువల్లీ మాల్స్లోను ఇంకా రకరకాల ప్లేసుల్లో అయితే బుడగలు పెట్టేసి అంటే రకరకాలు చేస్తారు. కాకపోతే ఏంటంటే ఒక స్పెషల్ స్పాట్ గురించి నేను విన్నాను అనమాట. అక్కడ ఏంటంటే ఒక రకమైన కెమికల్ లాంటి కెమికల్ అంటే ఒక మూలికలతో చేసిన ఒక టబ్ అన్నమాట. ఆ టబ్లో ఏంటంటే మనం స్నానం చేయొచ్చు అవుట్డోర్ అవుట్డోర్ లాగా. ఆ టబ్ ఎలాగంటే ఇదివరకు పురాతన కాలంలో ఎలాగ కింద మంట పెట్టి పైన అదే బ ఒక తపేలలా పెట్టి అందులో జనాలు పెట్టి అదే ఒక వాషింగ్ టైప్లో చేసేవారు అన్నమాట. ఇదివరకు లాంగ్ టైం బిఫోర్ ఇప్పుడు గ్రీస్ టైంలో అలాంటి అలా చేసేవారు. సో అలాంటిది ఒక చోట అనమాట. అక్కడ christmas వేడుకలు జరుపుతూనే పైగా ఇలాంటిది కూడా ఒకటి చేస్తున్నారు అక్కడ. సో మనం ఈరోజు అక్కడికి వెళ్దాం, వెళ్ళి ఈరోజు ఎక్స్ప్లోర్ చేద్దాం అన్నమాట. అక్కడ ఎలా ఉంటుందో ఏంటో మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఎవరు స్కిప్ చేయకండి వీడియోలో, అక్కడ దాకా చూడండి. సో అదండి మొత్తానికైతే మా ఈ ఊరికైతే వచ్చేసాం. ఇక్కడి నుంచి అయితే బాగా పల్లెటూరు అన్నమాట. ఎప్పుడో ఏలూరు సైడ్లో మా మా రిలేటివ్స్ వాళ్ళు ఎక్కువ ఉంటారు అన్నమాట. ఎప్పుడో అక్కడికి వెళ్ళినప్పుడల్లా అక్కడ చుట్టుపక్కల ఏరియాలన్నీ ఇలాగే ఉంటాయి యాక్చువల్లీ. ఇంకా విజయవాడ వెళ్తే ఇంకా విజయవాడలో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. సో అలాంటి ఫీలింగ్ అయితే వచ్చిందండి నాకైతే. ఇక్కడ చూడండి ఎక్కడికక్కడ ఏదో బిర్యానీ పాయింట్లా పెట్టారు. ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఎవరు రారన్నమాట, జనాలు చాలా తక్కువ మంది వస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళకి అప్పటికప్పుడు వండేసి అప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు. సో ఒక్కొక్కసారి ఏంటంటే గుంపుగా వస్తే మాత్రం అక్కడ తినడానికి అకామిడేషన్కి అన్నీ అక్కడే ఉంటాయి అన్నమాట. అది చూడండి ఆ ఇల్లు ఎలా ఉంది చూడండి. మేము మనం ఇప్పుడు ఇక్కడే తింటున్నాం. అయితే ఫస్ట్ తినే ముందర లోపలికి వెళ్ళి చూద్దామండి వాళ్ళు ఎలా కుకింగ్ చేస్తారో ఏంటో అని చెప్పేసి. సో ఇక్కడైతే బాగా చలిగా ఉందండి. ఏసీలు గీసీలు ఏమీ లేవు. ఒకరికైతే ఆన్ చేయరు. ఒక గుంపుగా వెళ్ళి మన ఏసీ రూమ్ కొనుక్కోవాలన్నమాట. కొనుక్కుని వన్ డే రెంట్ తీసుకుంటే తప్ప కానీ మనకు ఆన్ చేయరు. కానీ పక్కనైతే మాత్రం సూపర్ ఉందని చూడడానికి. సమ్మర్ టైంలో వస్తే హైలైట్. లోపలికైతే వచ్చామండి, చలి చంపేస్తుంది, ఏమీ లేదు యాక్చువల్లీ. పల్లెటూరు అండి. చూడండి చుట్టుపక్కల ఎలా ఉందో, వాల్ పేపర్లో పెట్టేసి చలి అయితే వణికిపోతున్నాం. అది ఇంకా వణికిపోతుంది, నేను వణికిపోతున్నాం.
你就吃到里面，吃到里面那也浪费。
ఇంకా వణికిపోతే ఇంకేం చేస్తాం, వాళ్ళని ఫస్ట్ అయితే వాళ్ళు
啊，
这个辣椒，
వండు ఫస్ట్ వాళ్ళని అయితే వండమన్నాం.
哇，
从 的辣椒 进来，是
ఆ చింజో దాన్ని కలిపాను అంటారు. అంటే
嗯，
辣炒 就进来，炒的。
మన మన మిరపకాయలు వేసి ఇంకా అందులో ఒక ఎగ్గ కొట్టి దాన్ని వండుతారన్నమాట.
哦，
అది నాకు బాగా ఇష్టమైన ఫుడ్ అది. సో వాళ్ళ చేత వండించామన్నమాట. ఇది చూడండి ఎలా ఉందో అక్కడ సిచ్యువేషన్. జస్ట్ పల్లెటూరు అండి, ఏం ఉండదు చుట్టుపక్కల. అంటే మనం వచ్చి మనం ఆర్డర్ ఇచ్చామంటే అప్పటికప్పుడు చేస్తారు.
凉了，上午 你又凉，
అదిగోండి అది ఆ rice కూడా అది ఫ్రిడ్జ్లో పెట్టి
啊，这个，
这还在。
తీసారంట. ఇంకా దాన్ని మిక్స్ చేసి రెండు ఒక ఫ్రైడ్ రైస్ టైప్లో కొంచెం చేసి మనకి ఇస్తారన్నమాట. సో ఇక్కడ ఇలా తీసుకోవడానికి మనకైన ఖర్చు వచ్చేసి అరవై యాన్లు, అంటే ఆల్మోస్ట్ ఇండియన్ కరెన్సీలో ఏడు వందల రూపాయలు అయింది. కాకపోతే ఏంటంటే ఒక ఎక్కడికైనా వచ్చినప్పుడు ఆ ఏరియాలో ఉన్న ఫుడ్ తినాలని చెప్పేసి నాకు చాలా ఇష్టం అన్నమాట. ఏంటంటే కారణం ఏంటంటే మనం ఎప్పుడు రొటీన్గా తినే ఫుడ్ కన్నా వేరే చోటకి వెళ్ళేటప్పుడు ఫుడ్ దొరుకుతుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ కూడా చేసినట్టు ఉంటుంది. సో నేను అప్పుడు అక్కడికి వచ్చి ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను అనమాట ఫుడ్ బయటకు వచ్చినప్పుడల్లా. చూడండి ఆయమ్మ అయితే మాత్రం భలే వండుతుంది యాక్చువల్లీ.
ఏమైతే ఫ్రై చేస్తుందండి అసలు. అంటే ఆ ముసలాయన ముసలావిడ ఉంటారంట. వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇక్కడేంటి వాళ్ళ పేరెంట్స్ మాత్రం ఇక్కడ ఉంటారన్నమాట. వాళ్ళు వచ్చేసి వాళ్ళ కొడుకులు వాళ్ళందరూ ఎక్కడెక్కడికో ఉంటారు, ఇక్కడ ఉండరు అసలు యాక్చువల్లీ. ఎందుకంటే ఇక్కడంతా టూరిజం మీద డిపెండ్ అయిన ఏరియా ఇదంతా. సో వాళ్ళు ఎక్కువ ఉండరు. కానీ మేమేం చేసామంటే ఇది చలి తట్టుకోలేకపోతున్నాం అస్సలు, వణుకుపోతుంది. అదే తన వణుకుపోతుంది, నేను వణుకుపోతున్నాం. సో ఏం చేద్దామంటే కార్లో కార్లో తిందామని ఫిక్స్ అయిపోయాం. అదిగోండి వణుకుపోతున్నాం యాక్చువల్లీ ఇద్దరం. సో మేము ఇంకా కార్లో తిందామని ఫిక్స్ అయిపోయాం. సో మనం రైట్ చేసుకుని
బాగా చల్లగా ఉందండి. ఇప్పుడు కార్లో తింటున్నాం అన్నమాట. అదిగోండి, అది కూడా కార్లో తింటుంది. క్లోయి
Noodles.
Noodles. నేను తినేది ఇది ఫ్రైడ్ రైస్ అన్నమాట. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ జర్నీ కంటిన్యూ చేస్తాం.
మీకు ఎదురుగుండా కనిపిస్తుంది అది వచ్చి అదే అండి స్ప్రింగ్స్.
Perfect.
అదేంటంటే ఆ టబ్లో ఉంచండి, ఆ టబ్లో ఒక వాటర్ చింపుతారు. చుట్టుపక్కల అంత ఐస్ గడ్డ కట్టేసి ఉంది. ఈ ఐస్లో ఉన్నప్పుడు ఆ టబ్లో ఏంటంటే వాటర్ వాటర్ వేసి ఆ వాటర్ని కింద నుంచి వేడి చేస్తారు, కింద నుంచి మంట పెడతారు.
Can go there.
మీరే చూడండి ఒకసారి ఎలా ఉంటుందో సిచ్యువేషన్. కింద నుంచి మంట పెడతామంటే ఇదేనేమో. అదిగోండి ఎదరికెళ్తున్నాం. ఈ స్నో అయితే మాత్రం చాలా మెత్త మెత్తగా ఉంది, ఎందుకంటే అక్కడ వేడిగా ఉంది కాబట్టి. అదిగోండి ఆ టబ్లో మనం కూర్చోవచ్చు అన్నమాట actually.
Anyone gonna jump inside?
మీరు నమ్మరా, చూపిస్తాను చూడండి. ఆ చుట్టూ ఇది ఎంత పెద్ద టబ్ అంటే దాంట్లో మనం కూర్చోవచ్చు. పైకి వెళ్ళి అది చూపిస్తాను చూడండి.
Feel like someone keep the fire under my ass.
అదిగోండి ఆ పైన కూర్చుని ఆ కాళ్ళు అందులో పెట్టుకోవచ్చు, లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి రావచ్చు. అంటే ఇద్దరికి చేయొచ్చు ఒకేసారి స్నానం. సో అదిగోండి కింద మంట పెట్టారు. కింద మంట పెట్టి అది కంటిన్యూగా బాయిల్ అవుతానే ఉంటుంది అన్నమాట వాటర్. ఇంకా లోపల చూడండి అది christmas అది సెలబ్రేట్ చేసుకోవడానికి ఇంకా fire houses ఇలా రకరకాల మాట.
The house is really looking nice in the inside of this.
ఏంటంటే వెస్ట్రన్ టైప్లో చేశారు ఇది.
Oh,
అయితే వెస్ట్రన్ టైప్లో చేశారన్నమాట మొత్తానికి లోపలంతా. ఆ వేడి వేడిగా వేడి నీళ్ళు యాక్చువల్లీ చాలా టెంప్టింగ్గా ఉంది. కాకపోతే ఒక్కసారి స్నానం చేసిన తర్వాత ఆ రోజు ఉండిపోవాలి అక్కడ, ఎందుకంటే నేను వేరే డ్రెస్ కూడా ఏం తెచ్చుకోలేదు. ఈ పక్కన చూసారా ఇంకా స్నోలు, ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా స్నానం చేయడాలు, ఇంక ఇదంతా మాత్రం ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ చూడండి ఆ గోల్డెన్ కొండలు మనం మొన్న చూపించాను చూడండి, అవే కొండలు ఇవి కూడా, కాకపోతే వెనకాల ఇవి వచ్చేసి.
yeah, it's a golden mountain. Something in the like that.
సో ఆ రోజంతా అక్కడే ఉన్నామన్నమాట. జర్నీ ఇది వెనకాల, అది ముందర ముందర సైడ్. సో ఇటు రావాలంటే ఇదో వన్ డే జర్నీ, అటు వెళ్ళాలంటే మళ్ళీ అదో వన్ డే జర్నీ.
Okay, go. Christmas.
సో రెండు ప్లేసులు మాట, కొండకు అటు సైడ్ ఇటు Side.
You wanna see inside? What is this?
ఇది వచ్చేసి ఇంకా christmas సంబంధించిన ఐటమ్స్ అన్నీ అమ్ముతారు ఇందులో.
Let's go.
మనకు కావాల్సిన ఐటమ్ కొనుక్కోవచ్చు. లోపలికి వెళ్దాం. అమ్మో జారిందండో, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి లోపలికి.
Ow, ow.
ఇదిగోండి లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళగానే ఒక christmas తాత కూడా ఉన్నాడు లోపల, మీకు చూపిస్తాను చూడండి పక్కన.
There. There are a lot of things here.
ఇంకా ఇంకా christmas సంబంధించిన గిఫ్ట్లు, christmas సంబంధించిన ఐటమ్స్ అంటే ఎవరెవరు గిఫ్ట్లు ఇవ్వాలి అవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇది నార్మల్గా అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే జస్ట్ ఇక్కడ వచ్చి కొనుక్కుని ఇంక వెళ్ళిపో. అదిగోండి christmas తాత. ఇంకా ఇవ్వండి, ఇవి చిన్న చిన్న గిఫ్ట్స్ మాట. ఇవన్నీ కొనుక్కుని వెళ్తారు. ఇవన్నీ స్పెషల్ గిఫ్ట్స్ మాట. అంటే యాక్చువల్లీ ఏ అంటారు చూడండి, లిమిటెడ్ వర్షన్స్ అంటారు చూడండి, అలా నాకు నచ్చింది అయితే ఇదండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఎంత బాగుందో చూడండి, అసలు మామూలుగా లేదు కదా. నాకైతే సూపర్ నచ్చింది ఇది. అయితే ఇది ఎవరో ఆల్రెడీ ఆర్డర్ చేసేసుకున్నారు. కొన్ని ఆర్డర్ చేసుకున్నవి మనం తీసుకోలేము, ఆర్డర్ చేయనివి మాత్రమే మనం తీసుకోగలుగుతాం. ఇవన్నీ లిమిటెడ్ ఎడిషన్స్ మాట. అన్నిటికీ లైసెన్స్ ఉంటుంది. కొన్ని మామూలు ఎడిషన్స్కి అయితే పర్లేదు, మామూలుగా తీసుకోవచ్చు. ఇవైతే లిమిటెడ్ ఎడిషన్స్. మీకైతే ఎలా అనిపించిందో చెప్పండి. కింద ఇవి అయితే గిఫ్ట్లు మాత్రమే, స్పెషల్ గిఫ్ట్స్ అవి. అవి ఏంటంటే లోపల ఏముంటుందో ఎవరికి తెలియదు, ఏదో లాటరీ టైప్లో కొనుక్కోవాలి. లోపల ఏదైనా మంచి మంచి గిఫ్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవ్వండి, ఇవన్నీ లాటరీ టైప్లో తీసుకోవాలి. ఇలాగండి ఎంజాయ్ చేస్తున్నాం యాక్చువల్లీ ఈరోజు christmas అంతా.
మనం స్పెషల్గా ఎంజాయ్ చేస్తాం యాక్చువల్లీ. ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel guys. ఇంకా బయట మాల్స్లో వాటిలో ఇంకా christmas గురించి, ఇంకా జనవరి ఫస్ట్ గురించి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నేను తర్వాత మీకు క్లియర్గా ఇంకో వీడియో చేసి చూపిస్తాను. సో ఈ వీడియో అయితే మన నాకైతే నాకైతే కొత్త ఎక్స్పీరియన్స్, అక్కడికి వెళ్ళి అందులో స్నానం చేయడం అది ఇది. కాకపోతే ఏంటంటే అంత చలిలో నేను డ్రెస్ ఇప్పి అందులో స్నానం చేయడం అంటే నాకు కొంచెం బాగా చలిగా ఉండి చేయలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఓకే గాయస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి వీడియోతో ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.